అతని తలమీద తెల్లని పాగా పెట్టండని నేను మనవి చేయగా, వారు అతని తలమీద తెల్లని పాగా పెట్టి వస్త్రములతో అతణ్ణి అలంకరించారు. యెహోవా దూత ఆ దగ్గరే నిల్చున్నాడు. అప్పుడు యెహోవా దూత యెహోషువాకు ఆజ్ఞాపిస్తూ అన్నాడు, సైన్యములకు అధిపతి అయిన యెహోవా సెలవిచ్చున్నదేమనగా, నా మార్గములలో నడుస్తూ నేను నీకు అప్పగించిన దానిని భద్రముగా గైకొనిన ఎడల నీవు నా మందిరము మీద అధికారివై నా ఆవరణములను కాపాడేవాడివి అవుతావు. ఇక్కడ నిలువబడే వారికి కలిగినట్లు నా సన్నిధిని నిలిచే భాగ్యము నీకిస్తాను. ప్రధాన యాజకుడవైన యెహోషువా, నీ ఎదట కూర్చుండే నీ సహకారులు సూచనలుగా ఉన్నారు. నీవు వారు నా మాట ఆలకించాలి. ఏదనగా చిగురు అనే నా సేవకుణ్ణి నేను రప్పించబోతున్నాను. యెహోషువా ఎదుట నేనుంచిన రాతిని తేరి చూడండి. ఆ రాతికి ఏడు నేత్రములున్నవి. దాని చెక్కడపు పని చేసేవాణ్ణి నేనే. ఇదే సైన్యములకు అధిపతి అయిన యెహోవా వాక్కు. ఒక దినములోగానే నేను ఈ దేశం యొక్క దోషమును పరిహరిస్తాను. ఆ దినమున ద్రాక్ష చెట్ల క్రింద, అంజూరపు చెట్ల క్రింద కూర్చుండడానికి మీరందరూ ఒకరినొకరు పిలుచుకొని పోతారు. ఇదే సైన్యములకు అధిపతి అయిన యెహోవా వాక్కు. జెకర్యా చూచిన దర్శనంలో యెహోషువా మలిన వస్త్రాలను గురించి ఇంతవరకు విన్నాము. యేసుక్రీస్తునందు స్వనీతి అనే మలిన వస్త్రాలు తొలగించబడి క్రీస్తు నీతి అనే అందమైన వస్త్రాలు మనకొస్తాయి. అప్పుడు మనము పౌలుతో కలిసి రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటి నుండి ముప్పై నాలుగో వచనం వరకు ధైర్యంగా చెప్పగలం. దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? తన సొంత కుమారుణ్ణి అనుగ్రహించడానికి వెనుకతీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించినవాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహించడు? దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరము మోపేవాడెవడు? నీతిమంతులుగా తీర్చేవాడు దేవుడే. శిక్ష విధించేవాడెవడు? చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, మృతులలో నుండి లేచినవాడు, దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడు, మన కొరకు విజ్ఞాపనము కూడా చేసేవాడు ఆయనే. మన రక్షకుడు ఎంత గొప్పవాడో చూచారా? ఆయనను స్వకీయ రక్షకుడని నమ్మినప్పుడు ఆయన మన పాపాలను పరిహరించాడు. అంతేకాదు, మన మలిన వస్త్రాలను తొలగించాడు.
క్రీస్తు నీతి అనే రాజవస్త్రాలను కట్టబెట్టి మనలను అలంకరించాడు. దేవుడు ఈ విధంగా ఏర్పరచుకున్న వారి మీద నేరము మోపేవాడెవడు? దేవుని బిడ్డలు పాపంలో పడతారా? అధాటున పడితే దేవుని బిడ్డలు ఏం చెయ్యాలి? దీనికి జవాబు ఒకటి యోహాను మొదటి అధ్యాయం తొమ్మిదో వచనంలో ఉంది. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగినవాడు, నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేస్తాడు. దేవునికి స్తోత్రం. దేవునితో సహవాసాన్ని కోల్పోయినట్లయితే మనం అంతా పోగొట్టుకున్నట్లే, మన సంతోషమంతా హరించుకుపోయినట్లే. దాంతోపాటు మన నిశ్చయత కూడా అంతరించిపోతుంది. చాలామంది క్రైస్తవులలో రక్షణ నిశ్చయత ఉండదు. వారిలో పాపమెక్కడో దాగి ఉంది. అందుకే వారు నిశ్చయతను కోల్పోయిన వారవుతున్నారు. నిశ్చయత లేని వ్యక్తి సేవావకాశాలను కోల్పోవటం జరుగుతుంది. యెహోషువ ప్రధాన యాజకుడుగా దేవుని సన్నిధిలో నిలవాలంటే నీతి వస్త్రాలు, శుభ్రమై స్వచ్ఛమైన వస్త్రాలు ధరించి ఉండాలి. దేవుడే యాజక వస్త్రాలను తొడిగించేవాడు. ఎలా తొడిగిస్తాడు? ఇదంతా ఆయన కనికరమే. దేవాలయంలో కరుణాపీఠమున్నది. ఇప్పుడు మనకు కూడా కృపాసనమున్నది. ఒకటి యోహాను రెండో అధ్యాయం రెండో వచనం, ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకమునకు శాంతికరమై ఉన్నాడు. శాంతికరం అంటే ప్రాయశ్చిత్తం. ఇది కరుణాపీఠాన్ని సూచించే మాట. దేవుడు క్రీస్తునందు మన కోసమై చేసిన ఈ ఏర్పాటు నిత్యత్వపు పరిమాణము కలది. దేవుడు ఇశ్రాయేలునే ఎందుకు ఏర్పరచుకున్నాడు? వారిలో ఏముందని? నిన్ను నన్ను దేవుడు క్షమించాడంటే, ప్రేమిస్తున్నాడంటే మన విశేషమేమిటి? ఏమీ లేదు. కారణము షరతు లేని ప్రేమ యేసు ప్రేమ. రూతు గ్రంథం రెండో అధ్యాయం పదో వచనం, రూతు బోయజుతో అంటోంది, ఏమి తెలిసి పరదేశినైన నాయందు లక్ష్యముంచునట్లు నీకు కటాక్షము కలిగెనో. అనగా నాలో ఏముందని నన్నింత ప్రేమిస్తున్నావు? అదే ఆశ్చర్యం. వాక్యపు అద్దంలో చూచుకుంటే అర్థమవుతుంది నీవెవరివో. నీవు నేను పాపులం. దేవుడు మన మలిన వస్త్రాలు తీసివేసి తన నీతి వస్త్రం తొడిగించాలి. మనకు అదే దేవుని దృష్టిలో అలంకారం. క్రీస్తు నీతి వస్త్రము మనలను కప్పుతుంది. అనగా మనము క్రీస్తునే ధరించుకొని ఉన్నాము.
యెహోషువ మీద తెల్లని పాగా పెట్టబడింది. వస్త్రములతో అతణ్ణి అలంకరించారు. యెహోవా దూత అతని వద్దనే నిలిచాడు. ఆ పాగా మీద యెహోవాకు ప్రతిష్ఠితము అని రాయబడింది. మలిన వస్త్రములున్నప్పుడు తలపాగా లేదు. వాటిని తొలగించి క్రీస్తు నీతి వస్త్రములిచ్చిన తరువాత అతని తల మీద తెల్లని తలపాగా పెట్టడం జరిగింది. అతన్ని ఇప్పుడు దేవుడు వాడుకుంటాడు. అతనికి నీతి వస్త్రముంది, యాజకుని తలపాగా ఉంది. అలాగే భవిష్యత్తులో దేవుడు ఇశ్రాయేలు జాతిని తన మహిమార్థమై వాడుకుంటాడు. సంఘము ఎత్తబడిన తరువాత శ్రమల కాలంలో ఇశ్రాయేలు జాతి యెహోవాకు సాక్ష్యార్థంగా నిలిచి ఉంటుంది. వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో ఇశ్రాయేలు జాతి యాజకత్వం నిర్వహిస్తుంది. యెహోవా దూత యెహోషువాతో అంటున్నాడు, నీవు నా మందిరము మీద అధికారివై నా ఆవరణములను కాపాడతావు. నా సన్నిధిని నిలిచే భాగ్యము నీకిస్తాను. గాని నీవు నా మార్గములలో నడవాలి. నేను నీకు అప్పగించిన దాన్ని భద్రంగా గైకొనాలి. నీవు పరిశుద్ధుడవు. నీ పరిశుద్ధతను నీవు కాపాడుకోవాలి, నిర్వహించుకోవాలి. నాకు విధేయుడివై నా మార్గాలలో నడవాలి. అప్పుడే నేను నిన్ను వాడుకోగలను. దేవుడు ఈ మాటలను ఒక్క యెహోషువాతోనే కాదు, ఇశ్రాయేలు జాతి అంతటికీ చెబుతున్నాడు. విశేషించి నీకు నాకు చెబుతున్నాడు. యోహాను శుభవార్త పద్నాలుగో అధ్యాయం పదిహేనో వచనం, మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొంటారు అన్నాడు యేసు ప్రభు. కృపచేత రక్షించబడ్డాము గదా అని మన ఇష్టము వచ్చినట్లు బ్రతకటానికి వీల్లేదు. నీ ఇష్టప్రకారం బ్రతికేవాడివైతే నీవు కృపచేత రక్షించబడిన వాడవు కానే కాదు. రక్షించబడిన వాడవైతే నిన్ను రక్షించడం కోసం చనిపోయిన రక్షకుణ్ణి ప్రేమించవా? తప్పక ప్రేమిస్తావు, ప్రాణాధికంగా ప్రేమిస్తావు. నీవు ఆయనను అంగీకరించి ఉంటే, ఆయన యందు విశ్వాసముంచిన వ్యక్తివైతే ఆయన మీద పూర్తిగా ఆధారపడతావు. ఆయనకు సంపూర్ణ విధేయత చూపుతావు. ఆయన చెప్పినట్లే చేస్తావు. ఆయనను హృదయపూర్వకంగా ప్రేమిస్తావు. ఇప్పుడు ఎనిమిదో వచనంలో మరో దర్శనం ఉంది. ఇది కొమ్మను గురించిన దర్శనం.
చిగురు అనే నా సేవకుణ్ణి నేను రప్పించబోతున్నాను. చిగురు అనే సేవకుడు. ఇది ప్రభువైన యేసుక్రీస్తును గురించిన ప్రవచనం. మెస్సీయా చిగురు కొమ్మ. యెషయా ప్రవచిస్తూ అన్నాడు. యెషయా గ్రంథం పదకొండో అధ్యాయం మొదటి వచనం, యెషయి మొద్దు నుండి చిగురు పుడుతుంది, దాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలిస్తుంది. యిర్మీయా కూడా తన ప్రవచనాలలో ఇదే మాట అన్నాడు. యిర్మీయా గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ఐదో వచనం, రాబోయే దినములలో నేను దావీదుకు నీతి చిగురును పుట్టిస్తాను, అతడు రాజై పరిపాలన చేస్తాడు, వివేకముగా నడుచుకుంటూ కార్యము జరిగిస్తాడు, భూమి మీద నీతి న్యాయములను జరిగిస్తాడు. ప్రధాన యాజకుడవైన యెహోషువా, నీ ఎదుట కూర్చుండే నీ సహకారులు సూచనలుగా ఉన్నారు. నీవు వారు నా మాట ఆలకించాలి. యెహోషువా దగ్గరే అతని సహయాజకులు నిలిచి ఉన్నారు. అందరినీ ఉద్దేశించి ప్రభువు మాట్లాడుతున్నాడు. ప్రభువు ఏమంటున్నాడు? మీ నుండి ఈ యాజకత్వ బాధ్యతలు తొలగించబడవు. ఇది మీకు శాశ్వత యాజకత్వం. నా సన్నిధిని నిలిచే భాగ్యము మీకిస్తున్నాను. రాబోయే మెస్సియాకు మీరు సూచనలుగా ఉన్నారు. రాబోయేవాడు నా కార్యము పూర్తిగా చేసి ముగిస్తాడు. ఆయన చిగురులాగా వస్తాడు. దేవునికి స్తోత్రం. ఈయన చిగురు కొమ్మే కాదు, రాయి కూడా. యెహోషువా ఎదుట నేనుంచిన రాతిని తేరి చూడండి. ఆ రాతికి ఏడు కన్నులున్నాయి. దాని చెక్కడపు పని చేసేవాణ్ణి నేనే. ఒక దినములోగానే నేను ఈ దేశం యొక్క దోషమును పరిష్కరిస్తాను, పరిహరిస్తాను. దానియేలు చూచిన రాయి దర్శనం ఇదే. ఆ రాయి వచ్చి నెబుకద్నెజరు చూచిన విగ్రహాన్ని పూర్తిగా విరగ్గొట్టింది. దానియేలు గ్రంథం రెండో అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు. చేతి సహాయము లేక తీయబడిన ఒక రాయి ఇనుము మట్టి కలిసిన ఆ ప్రతిమ యొక్క పాదముల మీద పడి దాని పాదములను తుత్తునియలుగా విరుగగొట్టింది. అంతటా ఇనుము, మట్టి, ఇత్తడి, వెండి, బంగారము ఏకముగా దంచబడి కళ్లములోని చెత్తవలె కాగా వాటికి స్థలము ఎచ్చటా దొరకకుండా గాలి వాటిని కొట్టుకొని పోయింది. ప్రతిమను విరగ్గొట్టిన ఆ రాయి సర్వభూతలమంత మహాపర్వతమైంది. జెకర్యా దర్శనంలో ఆ రాతికి ఏడు కన్నులున్నాయి. ఏడు సంపూర్ణతను చూపే అంకే. యేసుక్రీస్తు సమస్తము చూడగలడు. ఆయన సర్వజ్ఞాని.
ఈ దర్శనం యేసుక్రీస్తు యొక్క సర్వజ్ఞత్వాన్ని చూపుతోంది. కొలసీ పత్రిక రెండో అధ్యాయం మూడో వచనం, బుద్ధి జ్ఞానముల సర్వసంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నాయి. ఒకటి కొరింథీ మొదటి అధ్యాయం ముప్పయో వచనం, ఆయన మనకు జ్ఞానము, నీతి, పరిశుద్ధత, విమోచనము అయ్యాడు. ప్రభు అన్నాడు, ఒక్క దినములోగానే నేను ఈ దేశం యొక్క దోషమును పరిహరిస్తాను. యేసు ప్రభు వచ్చినప్పుడు ఇశ్రాయేలీయుల దోషమంతటినీ ఒక్క రోజులోనే పరిహరిస్తాడు. ఇది భవిష్యత్తులో జరగబోతోంది, నెరవేరాల్సిన ప్రవచనం. ఆ దినమున అనగా ప్రభువు రాకడ దినమందు ఒకరిని పిలుచుకొని ఒకరు అందరూ కలిసి వచ్చి ద్రాక్ష చెట్ల క్రింద కూర్చుంటారు, అంజూరపు చెట్ల క్రింద కూర్చుంటారు. వారికి సుఖశాంతులు సమాధానం ప్రాప్తిస్తాయి. దేవునికి స్తోత్రం. ఒకటి తిమోతి నాలుగో అధ్యాయం పదహారో వచనంలో పౌలన్నాడు, నిన్ను గూర్చి నీ బోధను గూర్చి జాగ్రత్తగా ఉండు, వీటిలో నిలకడగా ఉండు. నీవీలాగున చేసి నిన్ను నీ బోధ వినేవారిని రక్షించుకుంటావు. ఇక్కడ ప్రభు దర్శనంలో యెహోషువతో అదే మాట అన్నాడు, నా మార్గములలో నడువు, నీకు నేనప్పగించిన దానిని భద్రంగా గైకొంటే నిన్ను నా సన్నిధిలో నిలువబెట్టుకుని నీకు అధికారం అప్పగిస్తాను. అపొస్తలుల కార్యములు ఇరవయో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయటానికి పరిశుద్ధాత్మ దేనియందు మిమ్ములను అధ్యక్షులనుగా ఉంచాడో ఆ యావత్తు మందను గూర్చి మీ మట్టుకు మిమ్మును గూర్చి జాగ్రత్తగా ఉండండి. యెహోషువ ప్రధాన యాజకుడు. దేవుడతనికి తన నీతి వస్త్రం తొడిగించి తలపై తెల్లని పాగా ఉంచి ఇవే మాటలు చెప్పాడు. నీ సేవను నిన్ను నీవు పవిత్రంగా కాపాడుకో. ఇక్కడ నిలువబడిన వారికి కలిగినట్లుగా నా సన్నిధిని నిలిచే భాగ్యము నీకిస్తాను. అక్కడ దేవదూతలున్నారు. వారు ఎల్లప్పుడూ పరలోకంలో దేవుని సన్నిధిలో ఉంటారు. అలాగే నమ్మకమైన దైవసేవకులకు పరలోకంలో ప్రభువు నిత్య సన్నిధి భాగ్యం ప్రాప్తిస్తుంది. మన గొప్ప ప్రధాన యాజకుడు యేసుక్రీస్తే. ఆయనే చిగురు కొమ్మ, ఏడు కన్నులు గల గొప్ప రాయి. దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసిస్తున్నది.
యేసును గూర్చిన సాక్ష్యమే ప్రవచన సారం. మనము రాజులము, దేవుని యాజకులం. పరలోకంలో కూడా మనకు దేవదూతల కంటే పై స్థానముంది. యెహోషువా దేవునికి విధేయుడై నమ్మకమైన సేవ చేస్తే దేవుడు ఇంకా అతణ్ణి హెచ్చిస్తాడు. కొంచెములో నమ్మకంగా ఉంటే దేవుడు ఇంకా గొప్ప బాధ్యతలు అప్పగిస్తాడు. మనకు అప్పగించబడిన సమస్తానికి మనం గృహ నిర్వాహకులం. ప్రియశ్రోత, నీవు దేవుని మార్గములందు నడుస్తున్నావా? అలాగైతే నీకు మహోజ్వలమైన నిత్య భవిష్యత్తు ఉంది. మరణము వరకు నమ్మకంగా ఉంటే ఆయన నీకు జీవ కిరీటమిస్తాడు. రాబోయే వెయ్యేండ్ల పాలన నిజస్వరూపానికి ఈ మోషే ధర్మశాస్త్రీయ విధానాలు ఛాయారూపకమైనవి. ఇక్కడ యెహోషువా అనే ప్రధాన యాజకుడు యేసుక్రీస్తుకు ముందు గుర్తు. ఆయనే చిగురు కొమ్మ. యెహోషువా ఎదట కూర్చుండే సహకారులు యేసు శిష్యులకు ముందు గుర్తులు. దేవుడు చెట్టు వేరు, యేసుక్రీస్తు చిగురు. ఆయన కొమ్మలే విశ్వాసులందరూ. జీవవృక్షం యేసైతే ఆయన కొమ్మలం మనం. ప్రభు అన్నాడు, నేనే ద్రాక్షవల్లిని, తీగలు మీరు. యెహోషువా ఎదురుగా ఉంచబడిన రాయిని చూడండి. దానికి ఏడు నేత్రాలున్నాయి. ఈ రాయి దేవుని రాజ్యాన్ని, రాజును చూపుతుంది. యెహోషువా దేవుని మందిరంలో ప్రధాన యాజకుడు. ప్రియ శ్రోతలు వింటున్నారా? యెహోషువాకు ఈ దర్శనంలో ఏమి జరిగిందో గ్రహించారా? అతని పాపం సమసిపోయింది. అతడు నీతిమంతుడుగా పరిగణించబడ్డాడు. దానికి అనుగుణంగా అతడిప్పుడు పరిశుద్ధంగా జీవించాలి. రోమాపత్రిక పన్నెండో అధ్యాయం ఒకటి రెండు వచనాల ప్రకారం మన శరీరాన్ని సజీవయాగముగా దేవునికి సమర్పించుకోవాలి. ఇశ్రాయేలు పట్ల దేవుని ప్రణాళికను అమలుపరచడానికి యెహోషువాకు ఈ దేవదూతలతో పాటు స్థానమున్నది. దేవుని పట్ల విశ్వాసము భక్తి గలవారికి, పరిశుద్ధంగా ప్రభువు మహిమార్థమై జీవించేవారికి గొప్ప ఫలితాలు వస్తాయి. పరలోకంలో కూడా అట్టివారికి గొప్ప బహుమానమున్నది. శ్రోతలు, దేవుని మార్గంలో నడిస్తే దేవుని వాగ్దానాలు మన పట్ల నెరవేర్తాయి. దేవుని మహిమార్థమై సేవ చేస్తే బహుమానాలు లభిస్తాయి. యెహోషువా, నా మార్గములలో నీవు నడుస్తూ నేను నీకప్పగించిన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించు. నీవు అలా చేస్తే నా మందిరము మీద అధికారివవుతావు. దేవదూతలకు కలిగినట్లు నా సన్నిధిలో నిలిచే భాగ్యం నీకు ప్రాప్తిస్తుంది. హెబ్రీ పత్రిక మూడో అధ్యాయం ఐదో వచనంలో మోషేను గురించి చెప్పబడిన మాట మోషే పరిచారకుడై ఉండి దేవుని ఇల్లంతటిలో నమ్మకంగా ఉన్నాడు. దేవుని ఎదుట మనుష్యులందరి ఎదుట విశ్వసనీయుడైన యెహోషువాకు ఘనత. దేవుని వాగ్దానాలు ఎంతైనా నమ్మదగినవి. దేవుని సేవకులు ఆత్మయందు స్వేచ్ఛాజీవులు. పరిశుద్ధ జీవితం ద్వారా తమ దేవుణ్ణి మహిమపరుస్తారు. సర్వతోముఖమైన అభివృద్ధిని అనుభవిస్తారు. దేవునితో తోటివారితో సహవాసం వారికి ఎంతో ప్రోత్సాహకరం. అలనాటి యెహోషువా లాంటి ప్రధాన యాజకునికైనా ఈ రోజున నీకైనా నాకైనా యేసుక్రీస్తే మాదిరి. యేసు శిలువ మరణము పొందునంతగా తండ్రికి విధేయుడు, విశ్వసనీయుడు. పాఠం ఇంతటితో సమాప్తం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ నిత్యత్వము పర్యంతము తోడై ఉండునుగాక. ఆమేన్.